స్నాక్స్ అన్నం తినక ముందే అరేంజ్ చేశారు.
రేపు పొద్దున్న పనికి వస్తాలే టిఫిన్ ఒకవేళ లేట్ అయినా.
అది ఎంత తాగు, వాటర్ లాగా కదా.
ఆహా, అట్లని కాదు నేను చెప్పింది, అన్నం తినక ముందు కొన్ని అయిపోయిలా. ఏంది ఈ అలసందలా అవి?
అలసందలు ఎవరు కట్టారా?
మాయి.
అదే ఇంకొక మిక్చర్ తెచ్చుకున్నారా?
హోటల్కి ఇచ్చేసా ఇందాక.
బుజ్జి, ఇవన్నీ అలసందలు,
వెనక చేసిన పప్పు,
పెసలు, అన్నీ కలిపి స్నాక్స్ అన్నమాట.
చూడండి friends.
Birthday to you. Happy birthday. ఇదేంటో కొత్త కోటలో కేక్ కట్ చేపిస్తున్నామండి.
నేను ఇంకా నీ మ్యారేజ్ ఇది అనుకున్నా, కేక్ అనుకున్నా.
మ్యారేజ్ అయిపోయింది, నిన్ననే అయిపోయింది.
టైం కూడా కాదు ఇది.
లేదు, అబద్ధం కాదు.
నవ్వే ఓపిక కూడా లేదు నాకు.
ప్లేస్ వచ్చి
నిలబడుకుని
నిలబడుకొని కట్ చేస్తారు.
అట్టే నేను తీస్తున్నాను కానీ.
బ్లెస్సింగ్.
ఉండు రాని.
వినోదారా, నీదే లేటు.
ఇప్పుడు బాగుంటుంది.
పని అయిపోద్ది.
అట్టంది కూడా ఇట్రండి.
నువ్వు అట్ట పోయి వెనక్కి పెట్టాను.
వీడియో కాము కూడా. సరే, మీరు రండి, మీరు రండి, మీరు అట్ట రండి. కమాన్.
రామా రండి. మాధవి కూర్చో, కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి కింద.
కూర్చోవాలా?
పోమా వాళ్ళులే అక్క.
అదే.
బాను పోమా.
స్టాండింగ్ లో ఉన్నారు పిల్లలు కొంతమంది, స్టాండింగ్, కొంతమంది
వినోదా.
మాలుడు ముస్తాబ్ అయ్యాడు.
పిలువమ్మా, విజయ్. మీ బాబు.
వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు.
వినోద్ రాబెట.
అనుకున్నా, అట్టు కూర్చోండి అనుకున్నా.
ఓకే, హర హర మహాదేవ్. దానికి అడ్డం పోవాలి.
గాలి కదా.
జామన్ మెల్లగా నాన్న, నీ చేయి కాలితే జాగ్రత్త అయ్యా. మళ్ళీ ఏం అట్లా కూర్చో, బాగా కూర్చో.
అటు కూర్చో. వదినా, ఒకరాడు చేరుకో, అటు కూర్చుంటాడు. కూర్చో వినోద్, అటు కూర్చో చెప్తా.
పెట్టు పెట్టు.
రెండు తెచ్చిర్రు మరి.
పోరా పోరా పోరా.
డబల్ ధమాకా.
కూర్చో బో, ఆ పిల్లకాడ కూర్చో.
వినోదా కూర్చో అట్ట ఇట.
తల్లి జాగ్రత్త తల్లి.
రే జాన్సన్, నువ్వు కూడా కూర్చో. జాన్సన్ విమలా కాడ, జాన్సన్ విమలా కూడా ఇదిగో, విమలా కాడ కూర్చో. పొడేంద్ర ఆడేసాడా?
Happy birthday to dear Vijay Kumari.
Mercy Vijay Kumari.
To you.
Cut.
వెనక్కి.
చెప్పు రౌండ్ రేసి మాట్లాడితే ముందు అడుగు. నాకు తెలుసు, వాడి గురించి బాగా.
విమలా
విజయ్ కుమార్.
నీకెందుకు?
విమలా జరుకు, బుజ్జి కాడకన్నా జరుగు.
ఓకే.
ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. అంటే నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, కేక్ కూడా తీసుకెళ్ళాము, బర్త్డే ఉంది, లాస్ట్ తర్వాత వీడియోలో చెప్తాను బర్త్డే ఎవరిది అనేది చెప్పాను కదా. ఇదిగోండి ఇప్పుడు అర్థమైందా బర్త్డే ఎవరిది అనేది. మా బుజ్జి బర్త్డే అండి ఆ రోజు. అందుకే ఎలాగో ట్రిప్కి వెళ్తున్నాం కదా, కేక్ అక్కడికి తీసుకెళ్ళి కట్ చేయొచ్చు అని చెప్పేసి తీసుకెళ్ళాము.
వాడు సపరేట్, అమ్మాయి అమ్మాయి సపరేట్.
అది.
కేక్ పెట్టాలి అక్కడ
ఓలమ్మా, ఏటమ్మా గొంటెడు అంత పెద్దగా అయిపోనా?
కొంచెం బెట్టగా సరిపోదా?
ఏడ ఉన్నట్టున్నాయా? కొంచెం పెట్టాలని ఇచ్చిన దానికన్నా వేసినాడు.
ఏయ్ ఎత్తుంది ఎంత పెద్దది.
మాధవి పోయారా? ఎలా రే
రా రా మరి రా, పోదురా.
పోదురా, దగ్గరికి రండి.
సరే.
మమ్మీ అత్తమ్మ వాళ్ళు
ఇక ఇక్కడ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళి కేక్ తినిపించి ఫోటోలు దిగేస్తున్నారండి.
అన్నపూర్ణక్క, భాను, గౌతమ్.
వస్తుంది వస్తుందిలే వస్తుందిలే.
అరే.
వస్తారులే.
ఇక ఇది మార్నింగ్ అండి. ఇక్కడ మా బాను మొక్కు అన్నమాట. అంటే ఆ అమ్మాయి 10th class 500 పైన మార్కులు వచ్చి పాస్ అయితే 500 పైన మార్కులు తెచ్చుకుంటే ఇక్కడ అమ్మవారికి అదే మేరీ మాతకి శారీ ఇస్తానని చెప్పి మొక్కుకున్నారన్నమాట. సో ఎలాగో వచ్చేసాము. అప్పుడు రాకపోయినా మళ్ళీ వచ్చామండి. అంటే పెళ్ళి తర్వాత సడన్గా రాకపోయినా అదే నెలలో మళ్ళీ వచ్చేవాళ్ళం. అంటే జూన్ ఫస్ట్ వీక్ లోపలైనా వచ్చేవాళ్ళం అన్నమాట. ఇక్కడ ఆ అమ్మాయి ఇక వచ్చాం కాబట్టి ఆ అమ్మాయి మొక్కు కూడా తీర్చేసుకుంటుంది.
ఇక ఇక్కడ బీచ్ దగ్గరికి వెళ్దామని టీ తాగేసి బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే మళ్ళీ 10 గంటలకల్లా రిటర్న్ అయిపోతాము, ఎండలకు ఉండలేక.
అమ్మా చెమటలు కాదమ్మా,
బా అసలు ఫ్యాన్లే ఒక్క ఫ్యాన్ కూడా వేయలేదు కదా నేను.
ఇంకోటి.
క్లీన్ చేస్తున్నారు అక్కడ,
చిమ్మట ఉంది అబ్బా, చెమట చేట
క్లీన్ చేస్తున్నారు లహరి.
ఎంత ఎండలైనా కానీ టీ మాత్రం తాగాల్సిందేనండి. ఎందుకంటే ఇక తాగకపోతే తలనొప్పి వచ్చేస్తుంది. ఇక చెమట్లు కార్చుకుంటా అయినా సరే టీ తాగాల్సిందే. ఇదిగోండి ఇక్కడ చిన్న కప్పు కాబట్టి అవి సరిపోవు కాబట్టి ఇక ఇంకొక కప్పు కూడా తీసుకొచ్చి పోస్తున్నాడు మా ఆయన. అస్సలు గాలి ధూళి ఏమి లేదండి. అందులో ఆ రోజు కొంచెం మబ్బు కూడా ఉంది. ఒక్కొక్కసారి మబ్బులు వేసినప్పుడు ఉబ్బగా ఉంటుంది కదా, అలా ఎక్కువ ఉబ్బరంగా ఉందన్నమాట ఆ రోజు. మరి ఇక్కడ ఇప్పుడు రిసార్ట్స్ కూడా ఉన్నాయండి. అంటే ఎవరైనా నైటు అంటే ఓపెన్గా ఉండలేము, ఓపెన్ ప్లేస్లో ఉండలేము అనేవాళ్ళు కొత్తగా రిసార్ట్స్ కూడా కట్టున్నారు. అంటే ఇప్పుడు వెళ్ళే దారిలోనే అక్కడ బోర్డు పెట్టి అక్కడ రాసున్నారన్నమాట. అంటే నంబర్ కూడా వేస్తున్నారు. అంటే అటు సైడే అన్నమాట మేము వెళ్తున్నామే, అటు రైట్ సైడే రిసార్ట్స్ దారి అన్నమాట. కొత్తవి అవి మేము గమనించలేదన్నమాట. అంటే లాస్ట్ ఇయర్ ఉన్నాయో లేవో కానీ తెలియదు కానీ, అంటే లాస్ట్ ఇయర్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టున్నాయి. ఇప్పుడైతే అవైలబుల్ కూడా ఉందన్నమాట. ఇది పొద్దున్నే కాబట్టి ఇంకా ఏం కాల, ఇదంతా చేపలు ఫ్రై చేసేటివి ఎన్ని హోటల్స్ అన్నమాట.
వస్తుంది. ఇదేంటంటే లోపల ఇంకా లాక్కొని వస్తా ఉంటాడు.
నేనైతే ఎప్పుడు బీచ్కి వెళ్ళినా మునగనండి నేను. అస్సలు నా స్కిన్కి ఆ బీచ్ వాటర్కి అస్సలు పడదు. అందులోనూ ఎండాకాలం ఇప్పుడు ఇంకా బీభత్సంగా. ఎందుకంటే అసలు మునిగామనుకోండి కొద్దిసేపు ఇక ఇంటికి వచ్చే వరకు నేను స్నానం కూడా చేయను. అక్కడ ఉన్నా కానీ వాష్రూమ్లో అవి కూడా కొంచెం ఆ వాటర్ కూడా ఏమంత మంచివి కాదు. ఆ వాష్రూమ్లో వచ్చే వాటరు అలానే ఉంటాయి జిడ్డు జిడ్డుగా కొంచెం ఏదోలా. అందుకని ఇంటికి వచ్చే వరకు ఉండాలి. అందులోనూ ఎండాకాలము మామూలే వింటర్లో, ఒకవేళ వింటర్లో వెళ్ళినా కానీ మునగనండి. అదొకలాగా దురదగా స్కిన్ కలర్ అప్పటికప్పటికే చేంజ్ అయిపోద్ది అన్నమాట. అందుకోసం అస్సలు మునగను. మా అలెక్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తాడు, కానీ ఆ రోజు నేనే మునగొద్దులేరా వద్దులేరా అని చెప్పాను అన్నమాట. ఆపుకున్నాడు. ఇక మామూలుగా అలా వెళ్ళి కాళ్ళు తడుపుకొని కొద్దిసేపు, అంటే కాళ్ళ వరకు అయితే తడుపుకుంటాను కానీ మొత్తం మునిగేయనండి. ఇక్కడ మా కొత్త పెళ్లి కూతురు దెబ్బకు భయపడి వచ్చేసింది అన్నమాట సముద్రంలో నుంచి. ఆ రోజు అలలు కూడా ఎక్కువ వస్తున్నాయి. వాడేమో లోపలికి వెళ్ళాడు. ఆ ఫోర్స్కి అది లాగేస్తుంది అన్నమాట. భయపడి పారిపోయి బయటకు వచ్చేసింది.
అసలు ఎక్కడ
లాగే కదా అబ్బా.
గుర్రం నువ్వు ఎక్కడా?
హర హర మహాదేవ్.
లేమా
లే
లేమా, మాధవి లేమా.
మామూలు మామూలు నేనే ఉన్నాయినా ఏడుండు.
నువ్వే గుర్రం లాగున్నావు, నువ్వంటే ఎక్కించుకోరా.
భయమా?
వద్దంటే వదిలిరాదనా?
షిప్ ఎక్కుదావా? అలా షిప్ తీసుకురా.
ఇక్కడ మళ్ళీ వాళ్ళు లాగుతుంటే ఏడుస్తుందన్నమాట, నేను రాను అని చెప్పి ఏడ్చేస్తుంది. సన్న కూడా అప్పుడప్పుడే వస్తుందన్నమాట. ఇక్కడ వీళ్ళు చూసారా, ఆ ఇసుక అందరి మీద చల్లేసుకుంటున్నారన్నమాట, మట్టి చల్లేసుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ లాక్కెళ్తున్నాడు అన్నమాట మా విమలాని. అక్కడ చూడండి ఆమె పడిపోయింది. అంటే ఆడి ఆడి సముద్రంలో బీచ్లో మునిగి మునిగి అలాగే మట్టి ఇసుక అంతా మీద చల్లేసుకొని ఇక అలిసిపోయి పడిపోయిందన్నమాట. వాటర్ వస్తున్నా కానీ చల్లగా సముద్రపు తాకిడికి చల్లగా, అందులోనూ గాలి లేదు, మంచిగా పడుకుండిపోయిందన్నమాట. ఉండరా ఉండరా. అక్కడ చూడండి అప్పుడప్పుడే వస్తున్న సూర్యకిరణాలు సముద్రం మీద పడి అక్కడ వరకే షైనీగా అనిపిస్తుంది కదూ. ఇక్కడిక మా విమలాని మా జాన్సన్ని గుర్రం ఎక్కిద్దామంటే అంటే గుర్రం తీసుకొచ్చిన అబ్బాయి చిన్నపిల్లోడు అన్నమాట. వాడు హ్యాండిల్ చేయలేడు, వాడు లేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే చిన్నపిల్లలు మాత్రమే ఎక్కించుకొని తిప్పుతాడు అన్నమాట. వాడు చిన్నపిల్లోడు కాబట్టి వాడు హ్యాండిల్ చేయలేక సరే ఎక్కించి ఫోటో తీసుకుంటామంటే అది కూడా ఆహా కాదు అన్నాడు. మేముంటాంలే దగ్గర పట్టుకొని ఎక్కించి ఫోటో వరకే తీసుకుంటామని చెప్పి వాళ్ళని ఇద్దరిని ఎక్కించి ఫోటో తీపిచ్చాము. అలాగే చిన్నపిల్లల్ని అయితే తిప్పుతున్నాడండి. మా చిన్నీని మాత్రం ఎక్కించి తిప్పామన్నమాట, మా చిన్నీని డాలీని వాళ్ళని. చిన్నది కాదు అది, చూడు పట్టుకుంటుంది.
తిప్పు నేను ఒక రౌండ్ వేసి.
తీసుకెళ్ళరా.
లే బైక్ రాదు ఏమి రాదు కదా, నేనుండా, నేను కూడా వస్తారా?
రే రే పైనుంచి తీసుకెళ్ళరా.
ఇక్కడ కాలు పెట్టి మధ్యలో వేసి
అయ్యా ఇట్రండి పైకి, ఆడ నీళ్ళు వస్తే పోతాయి, ఇంకొంచెం పైకి రా.
పోయేదానికి పెట్టకూడదు.
కొంచెం సరే కానీ.
మీరు మళ్ళీ పెళ్లి చేసుకోండి మీరు ఇంకా.
అంత కాదురా ఇస్తా నాయనా, లేకపోతే పైన పైన కట్టలే.
ఇక్కడ మా అలెక్స్ ఇలాంటివి భలే చెప్తాడండి, ఎవరికైనా సరే బాగా మోటివేట్ చేస్తాడన్నమాట. వాడికి చెప్తున్నాడు ఇలా గూడులాగా కట్టండి, బొమ్మరిల్లో గూడు ఏదో ఒకటి కట్టుకోండి. ఆయనకి ఏదో తెలిసినట్టు, ఏదో చిన్నప్పుడు ఏదో ఆడుకో ఉంటారు కదా, అలాగా కాలు ఇట్టు పెట్టు ఇట్టు పెట్టు కట్టుకోనని ఏదో అలా చెప్పేసిన, అట్ట కాదురా ఇట్ట కట్టురా అని చెప్తున్నాడు అనమాట. భలే ఎంకరేజ్ చేస్తాడండి అలాంటివి మాత్రం.
అలాంటివి ఎక్కడైనా గ్రూప్గా వెళ్ళినప్పుడు ఎవరైనా పిల్లలకు ఆకలి అయితే అన్నాలు పెట్టడాలు ఇలాంటివి భలే చేసేస్తాడు. ఇదిగో రాకపోతే మా మంగమ్మ యాడ్ అయింది వాళ్ళకి ఇసుకలు ఓడియడానికి. అలా ఆడండి అని మా జాన్సన్ చెప్తుంటే మా జాన్సన్ ఏమంటున్నాడు తెలుసా, మీరిద్దరు మళ్ళీ పెళ్లి చేసుకోండి మళ్ళీ అని చెప్తున్నాడు. మళ్ళీ పెళ్లి చేసుకోండి మీరు ఆడుదురు అని చెప్తున్నాడు అన్నమాట. సో అలా మా అలెక్స్ భలే చెప్తాడండి. ఇక్కడ ఇక వీళ్ళకే వదిలేసినాం, అంటే అలెక్స్ని పక్కకు వచ్చేయమని చెప్పాను, వాళ్ళే కట్టుకుంటారులేనని. అలాంటి చోట్లకి వెళ్ళినప్పుడే కదా ఇలాంటివన్నీ చేస్తారు, మాటికి చేయరు కదా. ఏమండి ఫ్యామిలీల్లో ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లల్ని ఒకవేళ వాళ్ళు చేయకపోయినా అలా చేయండి ఇలా చేయండి అని చెప్పి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది కదా, అవునా కదా? కామెంట్ చేయండి. మాకైతే మా ఫ్యామిలీలో మా అలెక్స్ భలే ఎంకరేజ్ చేస్తాడండి, వాళ్ళు చేయకపోయినా చేయమని చెప్తాడు, మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అది.
ఏదో ఒకటి ఆడుకుంటున్నారు అంతే.
అంతే కదా, ఇసుకలో పెట్టుబడులు కడుతున్నారు.
రే ఏదో ఒకటి ఆడుకుంటున్నారు.
అది ఇసుకలో పెట్టుబడి కడుతున్నారు.
ఇసుకలో పెట్టకూడదు కడుతున్నారు. పెట్టకూడదు అంటే పెట్టకూడదు. నేనేందో పోనీలే. పోనీలే.
అలా కడుతూ ఉంటే అలొచ్చి కొట్టుకుపోయింది. సరే ఇక్కడ మా విమల వాళ్ళిద్దరు పేర్లు రాస్తుందన్నమాట, జాన్సన్ అండ్ విమల అని.
నూరు కొట్టిందా?
నాకు మంచి వస్తుంది.
నూరు కొట్టిందా?
అడుక్కున్నా మళ్ళీ మట్టి అయిపోతున్నాను.
ఏమా ఇట్రా అట్టా ఇట్టా మేమే.
ఇక్కడ మా గ్యాంగ్ ఎవరు బీచ్లో మునగలేదండి. ఇదిగోండి మా మాధవి కానీ లాస్ట్ టైం వచ్చినప్పుడు బీభత్సంగా మునిగిందండి మా మాధవి కూడా. ఇప్పుడు మా మాధవి, మా మంగమ్మ, మా అన్నపూర్ణ, మా అక్క అంటే మా జాన్సన్ వాళ్ళ అమ్మ, ఆఖరికి మా బుజ్జి కూడా మునగలేదండి ఈయన ఈసారి ఎవరు మునగలేదన్నమాట. ఇదిగో ఇక ఇక్కడ అయిపోయింది, ఇక వచ్చేసామన్నమాట. ఇక్కడ టిఫిన్ల దగ్గరకు వచ్చేసాము. ఇక్కడే తింటామండి ఎప్పుడు వచ్చినా. ఇక్కడ చీపేనండి టిఫిను, అంటే 10 రూపాయలకు 3 బోండాలు, అలాగే 10 రూపాయలకు 2 దోశలు వస్తాయి. 20 రూపాయలకు తిన్నామనుకోండి కడుపు నిండిపోద్ది అన్నమాట. ఇలా చట్నీ కారము అన్నీ వేసుకొని బాగా ఫుల్గా లాగించేస్తున్నాము ఇక్కడ కూర్చొని. మంచి గిరాక్ అన్నమాట ఆయనకి ఆ రోజు, అంటే మేము చాలామంది ఉన్నాం కదా అలా.
మా ముఠా ఫోటో మా ఆడవాళ్ళకి ఇచ్చేయండి. ఇదిగమ్మా.
ఇదిగోండి నా ప్లేటు. చీప్ అంటే అదేనండి, అంటే మన ఊర్లో కూడా 10 రూపాయలకి 3 బోండాలు వస్తాయి. కానీ దోశలు ఇప్పుడు 10 రూపాయలకి ఒకటండి ఇక్కడ. అక్కడ 10 రూపాయలకి 2 వస్తాయి అన్నమాట. కొంచెం పెద్దవే మంచిగానే ఉంటాయి. 20 రూపాయలకి తిన్నామనుకోండి కడుపు నిండిపోద్ది అన్నమాట. మేము ఆ రోజు తిని మళ్ళీ ఎగ్ దోశ కూడా వేసుకున్నామండి. నేను మా బుజ్జి హాఫ్ హాఫ్ వేసుకున్నాం అన్నమాట ఎగ్ దోశ. అలా బాగా తిన్నాము.
నేనే ఉంది పెట్టించుకో. కారం ఏట్రా ఏమేమి పెట్టించుకున్నావు? ఏమ్మా తింటారా? కారం ఎందుకు పెట్టించుకున్నావు? మళ్ళీ కప్పుడు చెప్తాను.
ఇదిగోండి ఇక్కడ టిఫినీలు తినేసి మళ్ళీ టీలు కూడా తాగుతున్నాము. ఇక వీళ్ళిద్దరు స్నానాలు చేసి వచ్చేసారన్నమాట, కొత్త జంట. ఎందుకంటే చర్చి లోపల మాల వేయాలని వాళ్ళిద్దరు స్నానాలు చేసి వచ్చేసారు. ఇక ఇక్కడ చర్చి ఎదురుగ్గన్నమాట, చర్చి ముందే ఈ ప్లేస్ అంతా. అప్పుడు అంటే 3 ఏళ్ల సారి అట్లాగా ఇక్కడే పడుకునే వాళ్ళండి అందరూ. అటుపక్క ఇటుపక్క ఇసుకలాగా ఉంది కదా, అక్కడ కూడా ఆ మధ్యలో పడుకునే వాళ్ళు. మేమైతే ఆ మధ్యలో పడుకునే వాళ్ళము. అప్పుడు శనివారం నైట్ అయితే జనాలు వచ్చేస్తారండి. అటుపక్క ఇటుపక్క ఇసుక లాంటిది ఉంది కదా, అక్కడ కూడా ఆడుకుంటారు. నైట్ అంతా పడుకునే వాళ్ళు, పట్టలు అవి ఇవి వేసుకొని పడుకుంటారు. ఆ చర్చి ఎదురుగ్గా కనిపిస్తున్నాయే అవి అయితే అదిగోండి, ఇవి అక్కడ లేవండి. అంటే లాస్ట్ ఇయర్ కూడా లేవు. ఈ ఇయర్ వెళ్ళే లోపల, అదే మేము 2 మంత్స్ క్రితం వెళ్ళామని చెప్పాను కదా, వెళ్ళే లోపల అవన్నీ కొత్తగా సర్ప్రైజ్గా అన్ని స్టాచ్యూస్ భలే కట్టేస్తున్నారండి. నేను వీడియో కూడా తీసానండి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఇప్పుడు తీయలేదు కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో తీసి పెట్టున్నాను ఛానల్లో. ఒకవేళ ఎవరైనా చూడకపోతే అప్పుడు ఇప్పుడు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అక్కడ ఏమేమి కట్టున్నారో, ఏమేమి స్టాచ్యూస్ ఉన్నాయి అవన్నీ వీడియో తీసున్నాను. ఇక ఇక్కడ కొత్త జంట ఇదిగో మాల వేసేస్తున్నారన్నమాట మేరీమాతకి.
మనం ఆల్రెడీ మొక్కేస్తాం. రండి రండి రండి, కూర్చో రండి. పెట్టు.
దారం ఎవరెవరి మొహాలు అందరికీ
యాడ్ చేయాలి,
అటు నుంచి తీయ బాబా.
కట్టండి.
బైక్ తాళాలు నీకాడ బుజ్జి కాడ.
ఇక ఇక్కడ బయలుదేరేసామండి. అంటే 10 కల్లా బయలుదేరేయాలనుకున్నాము. మేము ఎప్పుడు వెళ్ళినా నైట్ వెళ్ళి పొద్దున 10 లోపల వచ్చేయాలనుకుంటామండి, ఎందుకంటే ఎండకు అక్కడ ఉండలేక. కానీ ఇక్కడ ఆ రోజు 9కే బయలుదేరేసాము. అంటే 9:30 అయిందిలేండి, 9:30కే బయలుదేరేసామన్నమాట. లొకేషన్ అయితే ఆసమ్ లొకేషన్ అండి. కొబ్బరి చెట్లు ఎక్కడ పట్టినా గ్రీనరీ పచ్చగా భలే ఉందండి, సూపర్గా ఉంది. ఇక ఇక్కడితో ఆపేస్తున్నానండి వీడియోలు. అంటే వీడియోలు అంటే ఇక పెళ్లి వీడియోలు అన్నమాట. కొత్త పెళ్లి కూతురువి పెళ్లి కొడుకు వీడియోలు ఇక్కడితో స్టాప్ చేసి ఇక నా ప్రపంచంలోకి వస్తాను. నా ప్రపంచం లేకంటే నేను పెళ్ళికి ముందు కొన్ని వీడియోలు ఇంట్లో షూట్ చేసి పెట్టాను, వంటలవి అవి ఇవి, అవి అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ అంటే ఇక ఎప్పుడు వీళ్ళు కనిపిస్తూనే ఉంటారులేండి వీడియోలో, ఎందుకంటే మేమంతా ఒకే ఫ్యామిలీ కాబట్టి సెలవులు ఇచ్చినప్పుడల్లా ఇక ఊరెళ్తూ ఉంటాం కాబట్టి. అంటే నాకు సెలవులు కాదండి, మా బుజ్జి మా జాన్సన్ వాళ్ళకి సెలవులు. అంటే మా బుజ్జి ఇక్కడే ఉంటుంది, మా బుజ్జి నేను ఒకే దగ్గర ఉంటాము. ఆ అమ్మాయికి సెలవు ఇచ్చినప్పుడల్లా ఇక ఊరు వెళ్ళిపోతాం అన్నమాట ఖచ్చితంగా. ఇక అంతా ఒకే ఫ్యామిలీ కాబట్టి ఇక అందరం కలిసి అక్కడే తీసుకుంటాం కదా. ఇంతకు ముందు కూడా నేను మామూలుగా అందరం కలిసే కదా పెట్టుంటాను, అంటే నావి ప్లస్ అక్కడివి ఎక్కడైనా ఊరు వెళ్ళినప్పుడు అవే కదా. సో అలా ఇక వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు వీడియోలో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా అలెక్స్ కొత్త జంటను మోటివేట్ చేయడం, ఎంకరేజ్ చేయడం, అవి చేయండి ఇవి చేయండి అని చెప్పడం మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక కామెంట్ చేయండి. మా అలెక్స్ ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉంటాడండి, అది మాకు బాగా నచ్చుతుంది. ఓకే, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.